సంక్రాంతి పండక్కి ఏటా అన్ని స్కూళ్లకు సెలవులిస్తారన్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ ఏడాది కూడా విద్యాశాఖ సెలవులు ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లకు సంక్రాంతి సెలవులకు సంబంధించిన ఉత్తర్వులను విద్యాశాఖ జారీ చేసింది. మొత్తం ఐదు రోజులు సెలవులు ప్రకటించింది. జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు పాఠశాలలకు సెలవులిస్తూ విద్యాశాఖ తన ప్రకటనలో పేర్కొంది. జనవరి పద్దెనిమిదవ తేదీ మళ్లీ పాఠశాలలు పునః ప్రారంభం కానున్నాయి. జనవరి పదకొండున రెండవ శనివారం, పన్నెండున ఆదివారం కావటంతో అదనంగా మరో రెండు రోజులు సెలవులు రానున్నాయి. వీటితో కూడా కలుపుకొని మొత్తం ఏడు రోజులు సెలవులు ఇచ్చినట్లయింది. ఇటీవలే క్రిస్మస్ సెలవులు ముగిసి విద్యార్థులు పాఠశాలలకు వెళ్తున్నారు. ఈలోపే మళ్లీ సంక్రాంతి సెలవులు వచ్చేశాయి. ఇక జనవరి పద్దెనిమిదిన పాఠశాలలు తిరిగి తెరుచుకున్నా పంతొమ్మిదిన ఆదివారం కావటంతో మళ్లీ సెలవొచ్చింది. సంక్రాంతి సెలవుల తర్వాత పాఠశాల విద్యార్థులకు ఫార్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలు జరగనున్నాయి. పదో తరగతి విద్యార్థులకు జనవరి ఇరవై తొమ్మిదిలోగా, ఒకటి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోగా ఈ పరీక్షలు నిర్వహించాలని పాఠశాలలకు ఇప్పటికే విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇంటర్మీడియట్ విద్యార్థులకు జనవరి పదమూడు నుంచి సంక్రాంతి సెలవులు రానున్నాయి. అయితే Telangana board of intermediate education ఇంకా సెలవుల తేదీలను అధికారికంగా ప్రకటించలేదు.